వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం ఆందోళన, వివిధ ప్రజా సంఘాల మద్దతు. మెడికల్ కళాశాలలో పీపీపీ విధానాన్ని వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. మదనపల్లి సమన్వయకర్త నిషార్ అహ్మద్, మదనపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి, షమీం బి విలేకరుల కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడారు. మదనపల్లి మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడానికి మేము వ్యతిరేకిస్తున్నామన్నారు. ప్రభుత్వం మొండిగా ముందుకు పోతే పోరాటాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్థానం పిలుపు మేరకు చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం చాలా అఖండగా అఖండ విజయం ఇక్కడ మేము చాలా గ్రాండ్గా అట్టహాసంగా చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చింది మన ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ అన్నమయ్య జిల్లా నుండి కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ ప్రజా సంఘాలు కానీ అదేవిధంగా వీళ్ళు యూత్ యూత్ కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ చాలా మంది ఇక్కడ వచ్చి తరలి వచ్చినారు. ఇక్కడ వచ్చిన వాళ్ళ నిరసన తెలిపినారు. ప్రతి ఒక్కరూ ప్రజలు చాలా వరకు పీపీపీ విధానంలో తీసుకుని వచ్చిన కూడా రిటర్న్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చా తిరిగి అవి ప్రభుత్వ పాలన అవుతా ఉంటే మీరు ఈరోజు ప్రైవేట్ పరం చేసుకుంటా ప్రజలకు వ్యతిరేకంగా అన్ని దీంట్లో కూడా మీరు ఇది చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా, ఈ చిత్తూరు జిల్లా ప్రజలు కూడా, అన్నమయ్య జిల్లా ప్రజలు కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాము.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక కుచితమైన ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరం నుండి ప్రైవేటు పరం చేసుకుని వాళ్ళ సొంత లాభాల కోసము ఈరోజు ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నారు. ప్రజలకి అంటే పేద ప్రజల యొక్క వైద్యం కావచ్చు, విద్య కావచ్చు. అంటే వైద్య విద్య అనేది చాలా ఖరీదైపోయింది, వైద్య విద్య అనేది మరీ ఖరీదైంది. పేద ప్రజలు చదువుకోవాలంటే ప్రైవేటు పరం చేస్తే కనీసం ఒక్క సీటు సంపాదించుకోవాలని వారి జీవితకాలంలో సరిపోదు. అలాంటి ఆలోచన నుండి బయటకు తీసుకొచ్చి జగనన్న ఈ రోజు పేద ప్రజల బిడ్డలకి వైద్యం అందిస్తే వాళ్ళ ఇంట్లో ఒక వైద్యుడు ఉంటే ఆ చుట్టుపక్కల ప్రాంత వై ప్రజలని మంచి ఆరోగ్యంగా చూసుకోగలుగుతాడని ఒక మంచి ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం కాలేజీ తీసుకొస్తే వాటిని నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వం నుండి కూటమి ప్రభుత్వము వాళ్ళ జోబీలు నింపుకోవడానికి వాళ్ళకి కావాల్సిన కార్పొరేటర్లకు ఈ రోజు ఈ కాలేజీని కట్టబెట్టాలని ఒక దుర దుష్ట ఆలోచనతో వచ్చినారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు?
ఉన్నారు ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీస్ అన్ని రెడీ అయితే పేదవారికి వైద్యం అనేది ఉచితంగా అందుతుంది. ఇప్పుడే మీరు చూస్తున్నారు, మెడికల్ అనేది ఒక మెడికల్ మాఫియా లాగా తయారైతాంది. ఎందుకంటే మెడికల్ మాఫియా కోసమే ఇప్పుడు ఇది పూనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏమి వేరే దీనికి పదమే లేదు, ఓన్లీ మెడికల్ మాఫియా. పేదవారికి వైద్యం అందకూడదు, వాళ్ళు మాఫియాలో మొత్తం దోచుకొని డబ్బులు సంపాదించుకోవాల. ప్రజలకు వ్యతిరేకంగా పోయి ఈ రోజు మీరు ప్రజలకు వ్యతిరేకంగా పోయి తప్పకుండా కూలిపోతారని చెప్పేసి మీకు ప్రజల తరఫున గొంతెత్తి మేము హెచ్చరిస్తున్నాం. మదనపల్లి కాలేజు ప్రభుత్వ పరము చేయాలి. ప్రైవేటీకరణ ఇస్తే మాత్రం ప్రాణాన త్యాగానికైనా మేము సిద్ధం అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.